ఆయన కోసం నువ్వు చెప్పిన కండిషన్స్కి నేను ఒప్పుకుంటున్నాను.
ఆలోచించుకొని చెప్పు.
కమలాకర్, ఆగు ఒక నిమిషం.
ఆ? ఉమ్.
ఇక్కడొద్దండి, బెడ్రూమ్కి వెళ్దాం.
శ్రావ్య.
ఈయనేంటి ఇంకా పడుకోలేదు? అమ్మా. అమ్మయ్యా. ఏంటండి ఇంకా పడుకోలేదా? ఏంటో ఆలోచిస్తున్నట్టున్నారు.
ఏం లేదు శ్రావ్య.
ఏంటండి 2 రోజుల నుంచి చూస్తున్నాను, ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూ కూర్చుంటున్నారు. అసలేమైంది మీకు? చెప్పండి.
ఏం లేదే, నీతో ఒక విషయం చెప్పాలి.
ఏంటో ఆ విషయం? అంతగా చెప్పాల్సిన విషయం ఏముంది? సరే, అదేంటో చెప్పండి.
మరేం లేదు, ఊళ్ళో మనకున్న పొలం, ఇల్లు, మనం చేసిన అప్పులకి బ్యాంకు వాళ్ళు జప్తు చేశారు. ఊళ్ళో పెజరెక్కువయ్యి తలెత్తుకోలేక అమ్మా నాన్నలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
అలా అయితే ఇప్పుడేం చేయాలనుకుంటున్నారు?
అదే ఏం లేదు, కొంతకాలం బయట దేశానికి వెళ్ళి జాబ్ చేయాలనుకుంటున్నాను. కొన్ని రోజులు నువ్వు మెమ్మగారింటికి వెళ్ళి అక్కడ ఉండు.
ఏంటండి ఉన్నట్టుండి అంత మాట అనేశారు?
అవును, సిచ్యువేషన్ చాలా బ్యాడ్గా ఉంది, నన్ను అర్థం చేసుకో. పైగా మనకున్న పొలం కాస్త తాకట్లో ఉంది, ఇల్లు బ్యాంక్ లోన్లో ఉంది. మరి ఇప్పుడు నేనేం చేయాలో అర్థం కావట్లేదు. కాబట్టి మనం ఉన్న ఈ పరిస్థితుల్లో నేను బయటికి వెళ్ళి జాబ్ చేయక తప్పదు.
ఈ పరిస్థితుల్లో ఇక్కడ జాబ్ చేస్తే అంత డబ్బులు రావు.
సరే సరే, ఇప్పుడు మీ ఆలోచనలు పక్కన పెట్టి హ్యాపీగా పడుకోండి. టెన్షన్ తీసుకోకండి, అన్నీ ఆ దేవుడే చూసుకుంటాడు, మంచిగా జరిగిద్ది.
సరే అలాగే శ్రావ్య.
అయ్యో, అప్పుడే లేచిపోయారా? టిఫిన్ రెడీ చేయాలే.
శ్రావ్య ఏం చేస్తున్నావు?
టిఫిన్ రెడీ చేస్తున్నానండి,
త్వరగా టిఫిన్ పెడితే తినేసి బయటికి వెళ్తాను.
తీసుకొస్తున్నానండి, అయిపోయింది.
సరే సరే అలాగే. హలో, మీ దగ్గరికే వస్తున్నాను. అదే మీరు ఆఫీస్కి రమ్మన్నారు కదా, వచ్చి మీకు కలుస్తాను. మీరు ఆఫీస్లో ఉంటారుగా? Okay sir, thank you.
Okay, తొందరగా వచ్చేయండి, వెయిట్ చేస్తున్నా.
నేను బయలుదేరుతున్నాను. ఎలాగైనా నాకు వీసా వచ్చేటట్టు చేయండి. ఈ ఒక్క సహాయం చేసి పెట్టండి ప్లీజ్. Okay, thank you.
ఇదిగోండి కాఫీ తీసుకోండి. ఎవరండి ఫోన్లో?
అదే నేను చెప్పాను కదా బయట దేశంకి వెళ్ళాలని, వీసా కోసం. వాళ్లే కాల్ చేశారు, ఆఫీస్కి రమ్మంటే వస్తున్నానని చెప్పాను.
నా మాట వినండి, మళ్ళీ ఒకసారి ఆలోచించండి.
చూడు శ్రావ్య, ఇప్పుడు మనం ఉన్న సిచ్యువేషన్లో మరో ఆప్షన్ లేదు. నువ్వు ఇలా ఫోర్స్ చేస్తే నేను ఆత్మహత్య చేసుకోవడం తప్ప మరో మార్గం కనిపించట్లేదు. వేరే దేశంకి వెళ్ళటానికి వీసాకే 5 లక్షలు అడిగారు. ఆ డబ్బు ఇంకా అరేంజ్ కాలేదు. నాకు తెలిసిన ఫ్రెండ్ ఒకడు ఆ డబ్బులు తనే కట్టి నాకు వీసా ఇప్పిస్తానని చెప్పాడు. అతని ఆఫీస్కి వెళ్ళి మాట్లాడి వస్తాను. నా కోసం వెయిట్ చేస్తున్నాడు. ఇప్పుడే వస్తాను, నువ్వు బాధపడకు. సరే, నేను వెళ్ళొస్తాను, తలుపేసుకో జాగ్రత్త.
ఓకే, అలాగేనండి. హలో,
హలో డార్లింగ్, ఎలా ఉన్నావు?
ఎవరండి మీరు?
అరే గుర్తుపట్టలేదా, నేను కమలాకర్ని. అయ్యో, నన్ను అప్పుడే మర్చిపోయావా డార్లింగ్?
చెప్పు కమలాకర్, ఎలా ఉన్నావు? అయినా నా నెంబర్ నీకెలా తెలుసు?
అదేంటి శ్రావ్య, నీ నెంబరు తెలుసు, నీ ఇల్లు కూడా తెలుసు. వెతుక్కుంటూ వచ్చాను, నీ ఇంటి బయటే ఉన్నాను. చెప్పాలంటే నీ మొగుడు చెప్పాడు కదా బయట దేశానికి వెళ్ళాలని, వీసా తెచ్చుకుంటానని ఆఫీస్కి బయలుదేరాడు కదా. అది ఎవరినో కాదు కలవాల్సింది నన్నే. ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను.
సరే సరే, ఇంతకీ ఎందుకు ఫోన్ చేశావు?
అదేంటి శ్రావ్య అలా అంటావు? ఆ విషయం గురించి నీతో కలిసి మాట్లాడాలి. అయితే రావచ్చుగా? ఆ రావచ్చులే. మీ ఆయనేమో నన్ను కలవటానికి నా ఆఫీస్కి వచ్చాడు, ఈలోపు నేనేమో నిన్ను కలుద్దామని మీ ఇంటికి వచ్చాను. పైగా మీ ఇంటి డోర్ దగ్గరే ఉన్నాను. నువ్వు నాకు ఒక 5 నిమిషాలు టైం ఇస్తే మాట్లాడి వెళ్ళిపోతాను. చూడు శ్రావ్య, ఇంకేం ఆలోచించుకు. నువ్వు డోర్ తీస్తే లోపలికి వస్తాను. నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడి వెళ్ళిపోతాను. ఏమంటావు? ఆలోచించుకో తొందరగా.
సరే
శ్రావ్య, <laughs> శ్రావ్య, లోపలికి రావచ్చా?
సరే, లోపలరా.
ఏదో అనుకున్నాను కానీ పర్లేదు, బాగానే ఉంది ఇల్లు.
శ్రావ్య.
సరే, విషయమేంటో చెప్పు కమలాకర్.
ఏం లేదు శ్రావ్య, నిన్ను చూసి చాలా రోజులైంది కదా. అయినా నువ్వు పెళ్లి చేసుకొని నీ లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నావు. నువ్వు నన్ను ప్రేమించావు, మంచి సంబంధం వచ్చిందని నాకు చెప్పకుండానే పెళ్లి చేసుకొని దూరం అయిపోయావు.
చూడు కమలాకర్, అప్పుడు సిచ్యువేషన్ అలాంటిది. నిన్ను మోసం చేయాలని కాదు, మా తల్లిదండ్రుల బలవంతం వలన అలా జరిగిపోయింది. ఇప్పుడు ఆలోచించినా ప్రయోజనం లేదు. ఇప్పుడు నేనేం చేయలేను. ప్లీజ్, ఆయన వస్తారు, ఇక్కడ నుండి వెళ్ళిపో. ఇది మంచి పద్ధతి కాదు. ఆయన ఇక్కడ లేనప్పుడు మీరు రావడం చూసేవాళ్ళు తప్పుగా అనుకుంటారు. ఇక్కడ నుంచి వెళ్ళిపోండి.
<laughs> ఓ, ఆయన ఇప్పుడు రాడులే, ఎందుకంటే ఆయన నన్ను కలిసే రావాలి. అసలు మీ ఆయనకి వీసా ఇప్పిస్తుందే నేను. నువ్వు పెళ్లి చేసుకొని నన్ను దూరం పెట్టావు. ఇప్పుడు నాకు ఆ ఛాన్స్ వచ్చింది కాబట్టి నేను నిన్ను మీ ఆయనకు దూరం చేస్తాను. ఆయనకి వీసా ఇప్పించి ఆయన సింగపూర్ పంపించి నేను నీకు దగ్గర అవుతాను. అయినా నేను నిన్ను మర్చిపోలేకపోతున్నాను, ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాను. నీకోసం నేను ఇప్పటిదాకా పెళ్లి చేసుకోలేదు.
హే కమలాకర్, నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? నేను పెళ్ళైన ఆడదాన్ని, నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు.
సరే సరే, నేను చెప్పేది విను. ఇప్పుడు నీ భర్త ఉన్న పరిస్థితుల్లో అతను 5 లక్షలు పెట్టి వీసా తీసుకోలేడు. కాబట్టి నేను హెల్ప్ చేస్తానని చెప్పాను. నువ్వు నాతో రిలేషన్షిప్ పెట్టుకుంటానంటే నీ భర్త హ్యాపీగా తను అనుకున్నట్టు పరాదేశానికి వెళ్ళి డబ్బు సంపాదించుకుంటాడు. ఇక్కడ నేను నిన్ను చూసుకుంటాను. కుదరదంటావా? నాకేం అభ్యంతరం లేదు. కానీ నీ భర్త ఉన్న ఆర్థిక పరిస్థితుల్లో అతనేమైపోతాడో ఆలోచించుకో.
నువ్వెన్ని చెప్పినా నా మనసు ఒప్పుకోవట్లేదు. ఇలా చేయడం పాపం. ప్లీజ్, నీకు దండం పెడతాను, నన్ను వదిలేయ్. ఆయనకు వీసా ఇప్పించు.
వీసా ఫ్రీగా ఇప్పిస్తారు. అయినా నీ దండానికి నువ్వు పడే బాధకి నా మనసేం కరిగిపోదు. అలా అని నీ మీద కోరిక చావలేదు. నువ్వు నాకు కావాలి శ్రావ్య, అందుకే ఇక్కడి దాకా వచ్చాను. నేను ఇంకా నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను. పాప పుణ్యాలతో నాకు పని లేదు.
నీ భర్తకు వీసా రావాలంటే నువ్వు నాకు దక్కాల్సిందే. ఆలోచించుకో, మరొక్కసారి ఆలోచించుకో. నాకు టైం లేదు. ఏ విషయమో చెప్పు. ఉండమంటావా, వెళ్ళిపోమ్మంటావా? ఇక నీ ఇష్టం. ఒకవేళ నేను వెళ్ళిపోతే నీ భర్త గురించి ఒక్కసారి ఆలోచించుకో, అతని పరిస్థితి ఏంటో. సరే, ఆలోచించుకొని చెప్పు.
కమలాకర్, ఆగు ఒక నిమిషం.
<laughs>
నువ్వు చెప్పినట్టే చేస్తా, కానీ నా భర్తకు ఆ వీసా నువ్వు ఇప్పించాలి. ఆయన హ్యాపీగా ఉండాలి. ఆయన కోసం నువ్వు చెప్పిన కండిషన్స్కి నేను ఒప్పుకుంటున్నాను.
షబాష్. <laughs> అది శ్రావ్య, నువ్వు నాకు దక్కుతావని నేను అనుకోలేదు. కానీ ఆ భగవంతుడే నువ్వు నాకు దక్కేలాగా చేశాడు. పైగా నేను కూడా నిన్నంతే ప్రేమిస్తున్నాను.
ఇక్కడొద్దండి, బెడ్రూమ్కి వెళ్దాం పదండి.
శ్రావ్య.